తలకిందులుగా తపస్సు చేసిన అది నాతో కాని పని.
ఎంతమందికి కావ్య చీర కట్టుకున్న వీడియో కావాలి? కింద ఒక నా కమెంట్ లేకపోతే ఎవరైనా కమెంట్ చేయండి, పోలింగ్ పెడదాం దానికి. ఎంత మంది ఎన్ని లైక్స్ వస్తే కావ్య చీర కట్టించేస్తాను నేను.
అమ్మ బాబోయ్. అక్క ఆ పని చేసావనుకో.
వద్దు, ఇచ్చేసిరా పో, ఎల్లు ఎల్లు పో, వద్దు ఎల్లు ఇచ్చేసిరా పో. చూసా?
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఏఎం పిఎం అనమాట, అంటే థర్స్డే ఈవినింగ్ నుంచి ఫ్రైడే మార్నింగ్, ఈ రోజు మార్నింగ్ పోలమ్మను వదిలిన వరకు ఈ వ్లాగ్లో షేర్ చేయబోతున్నాను. వన్ మంత్ కార్తీక మాసం తెల్లవారుజామున లెగిసి దీపారాధన చేసుకుని నాన్ వెజ్ తినకుండా పూజ చేసుకుంటూ శివనామస్మరణతో ఉన్న వాళ్ళందరూ కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఈరోజు ఎలా ఫీల్ అయ్యారు అనేది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు హ్యాపీగా ఉన్నాను అనే దానికి రీజన్ షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అండ్ ఇవాళ నేను లాస్ట్ వీక్ పరమాన్నం ప్రసాదంగా ఇచ్చాను బాబా టెంపుల్లో. ఇంతకుముందు శనగలు, చక్కెర పొంగలి అలా ఇచ్చేదాన్ని. బట్ ఫుడ్ కోర్ట్ కట్టిన time one one and half year time నేను అసలు నన్ను నేను కోల్పోయా అనమాట. నిజంగా చెప్తున్నాను. అన్ని విషయాల్లో లైఫ్ స్టైల్ చేంజ్ అవనివ్వండి, ఎన్నో చేంజెస్ వచ్చినాయి. ఆ టైంలో నేను టెంపుల్కి వెళ్ళడం కూడా తగ్గిపోయిందనమాట, బాబా టెంపుల్కి. బట్ నాకు నా ఎయిత్ సెవెంత్ క్లాస్ దగ్గర నుంచి ఏమో థర్స్డే థర్స్డే బాబా టెంపుల్కి వెళ్ళడం అనేది ఒక లైఫ్లో ఒక పార్ట్ లాగా అయిపోయింది. వెళ్ళకపోతే నేనేదో మిస్ అయిన ఫీలింగ్లో ఉండేదాన్ని, అదొక డిప్రెషన్ లాగా అయిపోయేదన్నమాట. అంటే అదేదో వెళ్ళాలి అని రూల్ కాదు, అది ప్రేమ అన్నమాట, వెళ్ళాలి అని. సో అలా వన ఫుడ్ కోర్ట్ టైంలో నేను నాకున్న స్ట్రెస్, పనులు, ఇంకా దానివల్ల నేను నిజంగా చాలా మిస్టేక్ చేసింది ఏంటంటే, కొంత కొన్ని కొన్నిసార్లు మిస్టేక్స్ అవుతాయి కదా అందరికీ, అలా నేను టెంపుల్కి వెళ్ళడం తగ్గించేసా అనమాట. తర్వాత అన్నీ సెట్ అయినాయి అనుకున్న తర్వాత ఇంకా నేను మళ్ళీ టెంపుల్కి వెళ్ళడం, అది నేను ఇచ్చే ప్రేమలో బాబాకి నేను ఇవ్వగలను ఏదైనా అనంటే భక్తి శ్రద్ధ. అందులో ఎవ్రీ థర్స్డే టెంపుల్కి వెళ్ళడమే అనుకుంటా. కార్తీక మాసం లాస్ట్ కదా, ఇంకా ఆ రోజు పులిహోర చేసిస్తా అనుకున్నా, అందుకని పులిహోర ప్రిపేర్ చేస్తున్నా. నేను వన్ కేజీ రైస్కి చేస్తాను. అసలు ఎందుకో ఏమో కానీ తక్కువ క్వాంటిటీ చేసినప్పుడు, అలానే మనం ఎవరి కోసమన్నా అంటే దేవుడికి ప్రసాదంగానో ఇంకా దేనికోసమైనా చేస్తున్నప్పుడు వచ్చిన టేస్ట్ మళ్ళీ వేరే ఎప్పుడూ రాదు. అంత బాగుంది పులిహోర ఈసారి.
పులిహోర కార్తీక మాసం ఎండింగ్లో చేస్తుంది పులిహోర. జీడిపప్పులు వేసావా? జీడిపప్పులు వేసావా?
మర్చిపోయా, పల్లీలు ఎక్కువ వేసాను.
ఏ ముద్ద ముద్దకి పల్లీలు ఉండాలి తెలుసా నీకు? పల్లీలే కనపట్లేదు.
ఇది ప్రసాదం, నువ్వు తింటాక కాదు, మొత్తం అంత కుంభకర్ణులాగా కూర్చొని. ఇది ప్రసాదం. నాకు కనిపిస్తున్న పల్లీలు నీకు కనిపించట్లేదా?
అయినా యా ఒక్క నిమిషం మమ్మీ, యాళ్ళ మీద లెక్క పెట్టొచ్చు తెలుసా నువ్వు వేసిన పల్లీలు?
అట్లే ఉంటాయి మరి.
పల్లీలు అంటే ఏంటో తెలుసా? పులిహోర అంటే పులిహోరలాగా పల్లీలు ఉండాలి.
ఇగో మీరు చెప్పండి, అసలు ఇక్కడ పల్లీలే కనబడుతున్నాయి, కనిపిస్తుంది అంత పెద్ద పెద్ద పల్లీలు కనబడుతుంటే.
యా మమ్మీ ఆ యానం మమ్మీ మనకి
తినకు, నువ్వు తినకు.
ఇప్పుడు ఇంట్లోకి మరి పులిహోర
ఏంటి దీంట్లో? దేవుడి దగ్గరికే నువ్వు వెళ్ళు ఫస్ట్, రెడీ అవ్వు.
ఇప్పుడే తినేవోగా అనుకున్నాను, ఇవాళ కూడా లేదా పులిహోర? ఏ పులిహోర రెడీ. మెరుతున్నావు ఏంటి అక్కడ డ్రెస్లో? ఎంత అందంగా ఉన్నావి ఎవరేను.
ఎంత బద్ధకం అంటే కావ్యకి. నేను పనుండి బయటికి వెళ్ళొచ్చా, ఈరోజు థర్స్డే, రేపు మార్నింగ్ పోలమ్మని వదలాలి, నువ్వు ఫాస్ట్గా రెడీ అయిపో, గుడికి వెళ్దాం, నేను వచ్చిన తర్వాత పులిహోర కలుపుతా అని చెప్పి ఫోన్ చేశా. ఇంతవరకు స్నానం కూడా చేయలే ఈ మనిషికి, అంత బద్ధకం అనమాట. మీరందరేమో కావ్య ఉంటే చాలా సందడి అంటారు, నాకు పెట్టే టార్చర్
నీకు తప్ప ఎవరు చూపిస్తా నాకు?
నాకున్నాయి కాక ఈమె పెద్ద టార్చర్ నాకు.
హలో ఏంటి
నువ్వే ప్రతి దానికి చెప్పింది. హనీ స్కూల్ నుంచి వచ్చింది, స్నానం చేసింది, రెడీ అయ్యింది, కూర్చుంది. నీకు స్నానం చేయడానికి ఏంటి ప్రాబ్లం?
చల్లగా ఉంది బయట వాతావరణం.
ఆహా, మాకు మీ ఇంటి మరి వెచ్చగుందా? నేను చేయలేదు రాగానే స్నానము.
నువ్వు గ్రేట్ అక్క.
నేను స్నా ఎగస్ట్రాలు వద్దు, స్నానం చేయి తొందరగా వెళ్ళి. స్నానం చేస్తుంది. ఇప్పుడు గుడికి వెళ్తున్నాం, టాప్ వేసుకో అన్నాను అనుకోండి, టీ షర్ట్ వేసుకొని వస్తుంది. దేవుడి దగ్గరికే కదా టాప్ వేసుకొని రా ఇవాళ ఒక్కరోజుకి అని అంటే, ఆహా me అదేమంటే మీ ఆడవాళ్ళ బట్టలు నేను వేసుకొని అంటున్నాను.
Don't underestimate the. మరి అంతే కదా అక్క. గుడికి ఇది వేసుకుంటేనే భక్తుని
నా డైలాగ్ నువ్వు నాకు చెప్పకు, కొంచెం ఓవర్ అవుతుంది.
అలా ఉండదు తెలుసా, మనసులో ఉండాలి ఏదైనా.
దేవుడి కోసం బట్టలు వేసుకోమనట్లా నేను, అప్పుడప్పుడు మన కోసం మనం వేసుకోవాలి.
నేను వేసుకుని నా కోసం అవసరం లేదు, మీకోసం కావాలా అయినా వేసుకోను.
సరే కానీ
నా నచ్చు మమ్మీ టాపులు.
ఏం నచ్చితే మరి చీర కట్టుకుంటావు?
తలకిందులుగా తపస్సు చేసిన అది నాతో కాని పని.
నీకు ఒక రోజు కావ్య, ఎంతమందికి కావ్య చీర కట్టుకున్న వీడియో కావాలి చెప్పండి.
వద్దు.
ఎంతమందికి ఇది ఇది ఫస్ట్ లో ఇంట్రో ఫస్ట్ లో పెడతా చూడు. ఎంతమందికి కావ్య చీర కట్టుకున్న వీడియో కావాలి కింద ఒక నా కమెంట్ లేకపోతే ఎవరైనా కమెంట్ చేయండి, పోలింగ్ పెడదాం దానికి. ఎంత మంది ఎన్ని లైక్స్ వస్తే కావ్య చీర కట్టించేస్తా నేను.
అమ్మ బాబోయ్. అక్క ఆ పని చేసావనుకో పర్ సపోజ్,
ఖచ్చితంగా జరుగుతుంది, ఖచ్చితంగా.
అది కాదు.
డుమ్బాబు కావ్యకి చీర కడదామమ్మా, కడదామా?
ఈడొకడు వేస్ట్ వాడు.
సరే రా, పులిహోర రెడీ అయిపోయింది, పో ఫస్ట్ పో.
టేస్ట్కి ఇవా
ఇయ్యను ప్రసాదం అది, మూతి పళ్ళు రాలితే ఎల్లు ఫస్ట్ స్నానానికి.
కొంచెం.
వాడు కూడా తిడుతున్నాడు, ఎల్లు ఎల్లు.
పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ బెడ్ మీదకి వెళ్ళి నిద్రపోయేంత వరకు నాకు కావ్యకి మధ్య ఏదో ఒక ఆర్గ్యుమెంట్ జరుగుతూనే ఉంటుంది. నాతో తిట్టించుకుంది ఆమెకి నిద్ర పట్టదు, ఆమె నాకు నిద్ర పట్టదు ఆమెను తిట్టింది. సో ఏదో ఒక విషయంలో అది దేవుడిచ్చిన బాండ్ అనమాట. తిట్టడము, మాట్లాడుకోవడం, నవ్వుకోవడము, ఆడుకోవడము ఇవన్నీ ఇంకా పాట అయిపోయినాయి అనమాట. సో ఇంకా టెంపుల్కి వచ్చేసాం థర్స్డే. ఈరోజు స్పెషల్ ఏంటంటే డుమ్ముగాడిని కూడా తీసుకొచ్చాను. సో ప్రసాదం కావ్యతోటే పంచిపెట్టిస్తాను ఎప్పుడు. అనుకోవచ్చు కావ్యతోటే ఎందుకు పంచి పెడుతున్నారు అని చెప్పి, ఎందుకో నాకు తన లైఫ్ కొంచెం సెటిల్ అయ్యి తను ఒక మంచి పొజిషన్లో ఉండేంత వరకు అలా అనిపిస్తుంది అనమాట. నేను హనీతోటి కూడా పంచిపెట్టించవచ్చు, నేను కూడా చేయొచ్చు, బట్ నాకు ఎందుకో తనతోటి చేపిస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది. అందుకే నేను తనతో ప్రసాదం పంచిపెట్టిస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ వాల్యూ వాళ్ళకి కూడా తెలిసి రావాలి, ఎలా మనం ఫుడ్ పెడుతున్నాం అనే అలవాటు వాళ్ళకి కూడా రావాలి అనేది. అండ్ ఇంకా టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత నేను ఇక్కడ నుంచి ఉంటా చాలాసేపు, లేదా కూర్చుంటాను. ఎందుకంటే టెంపుల్లో సాంగ్స్ వస్తాయి అన్నమాట, బాబా పాటలు. అవి వింటే మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తాయో అసలు. పులిహోర అయితే టేస్ట్ చాలా చాలా బాగుంది. ఈసారి నేను చేసి చూపిస్తాను ఎలానో, షార్ట్స్లోనే జస్ట్ వన్ మినిట్లో షేర్ చేస్తాను. అండ్ ఇంకా కావ్య పులిహోర పంచిపెడుతుంది కదా, లేట్ అయింది ఆ రోజు, యాక్చువల్లీ ఎయిట్ అయిందనమాట. మేము రెడీ అయ్యి నేను కొంచెం బయటకు వెళ్ళొచ్చి ప్రసాదం చేసి అదంతా అయ్యేసరికి, సో నార్మల్గా సెవెన్ టు ఎయిట్ మధ్యలోనే వస్తాం, బట్ ఎయిట్కి రాము కానీ సెవెన్ థర్టీ అట్లా వస్తాం. సో ఇక్కడ సంత జరుగుతుంది కదా ఎవ్రీ థర్స్డే అమీన్పూర్ చెరువు దగ్గర. సో ఇంక ఇక్కడ ర్యాబిట్స్ కనపడినాయి. హనీ తీసుకుంటావా లేదా, నాకు తీసుకుంటావా లేదా అని ఒకటే గోల. డుమ్ముగాడేమో వాటిని చూసి ఎవరో వచ్చారని వాడేమో ఒక పక్క నుంచి ఏడుస్తూ ఉన్నాడు.
ఏడుస్తున్నాడు అమ్మో. బాగున్నామా?
వద్దు వద్దు, ఇచ్చేసిరా పో, ఎల్లు ఎల్లు పో, వద్దు ఎల్లు ఇచ్చేసిరా పో.
బాగున్నామా? వస్తే తన మొహం చూడు.
చూసా,
బాగున్నామా? వద్దమ్మా, ఇంట్లో స్పేస్ లేదు.
ఎల్లు ఇచ్చేసిరా పో.
నా పక్కన పడుకో.
చూసారా, ఇంట్లో ప్లేస్ లేదంటే ఆమె పక్కన పడుకోబెట్టుకుంటుందంట హనీ. ర్యాబిట్స్ కావాలి అని చెప్పి. నాకేమో మా చిన్నప్పుడు ఇంట్లో ర్యాబిట్స్ ఉండేవి, కానీ ఎప్పటికప్పుడు చనిపోతూ ఉండేవి. అవి చూసి తట్టుకోలేమన్నమాట, చాలా బాధేస్తుంది. ఇంతకుముందు నేను టర్టిల్స్ని కూడా ఇంట్లో పెంచుకున్నాను, కానీ రెండు పెంచుకుంటే ఒకటి చనిపోయింది హనీ చిన్నప్పుడు. అప్పటి నుంచి హనీ ఎన్నిసార్లు అడిగినా ఫిషెస్ కానీ టర్టిల్స్ కానీ ఇవి తీసుకోను, అవి చాలా చాలా బాధేస్తుంది. అవి కనుక పోతే మన ఇంట్లో మన కళ్ళ ముందు మన చేతితో పెంచుకున్న తర్వాత ఆ బాధ నరకం అనమాట. అందుకే నాకు వద్దు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది డుమ్ముగాడిని తీసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను అని. ఎందుకంటే వాడికి ప్రేమ కావాలి, మనం ఎంత చూపిస్తున్నాం, మనం ఎక్కడికి వెళ్ళినా దూరంగా ఉండలేము, అవి ఉండలేవు. ఒక్కొక్కసారి భయం అనిపిస్తుంది, ఒక్కొక్కసారి సంతోషం అనిపిస్తుంది. సో అలా సో నేను తీసుకోలేదు ర్యాబిట్స్ అయితే. అండ్ ఇంక ఇది ఫ్రైడే మార్నింగ్ మనం పోలమ్మని పంపించే రోజు అనమాట. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి లెగిసాను. త్రీకే మెలకు వచ్చింది, అలారం కూడా త్రీకే పెట్టుకున్నా. బట్ ఒక హాఫ్ అన్ అవర్ అటు దొర్లి ఇటు దొర్లి చలికి లేవలేక త్రీ థర్టీకి అయితే లెగిసి ఇంకా ఫాస్ట్గా స్నానం చేసి వచ్చాను. స్నానం చేసి వచ్చి ఇంకా ముందు రోజే తల స్నానం చేశాను నేను, ఎవ్రీ థర్స్డే చేస్తాను కదా, అందుకని ఇంకా తెల్లవారుజామున చేస్తే జలుబు చేస్తుందని మార్నింగ్ నార్మల్ స్నానం చేసి వచ్చి ఇంకా దీపారాధన ఫస్ట్ మందిరంలో ఇంట్లో చేసుకున్నా. ఆ తర్వాత తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుని ఇంకా పోలమ్మని పంపిస్తున్నా అనమాట. సో ఎవ్రీ ఇయర్ ఇలానే టబ్లో పెట్టుకుంటాను అండ్ అలానే పంపిస్తా. మమ్మీ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు, అక్కడ విజయవాడలో ఉన్నప్పుడైతే మమ్మీ వాళ్ళు అక్కడికి ఓపిక ఉన్నంత వరకు వచ్చేవాళ్ళు. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి కృష్ణమ్మ దగ్గరికి వెళ్ళట్లేదు, అక్కడికి వెళ్ళి పోలమ్మని పంపించేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు మమ్మీ కూడా ఇంక ఇంట్లోనే చేసేస్తుంది తులసమ్మ దగ్గర. సో నేనేమనుకున్నా అంటే నాకు చాలా కోరికగా ఉంది ఏదైనా చెరువులో వదలాలని. లాస్ట్ టైం కూడా వీడియోలో చెప్పాను కదా అమీన్పూర్ చెరువు దగ్గరికి వెళ్ళాలని. ముందు రోజు ఎటు థర్స్డే టెంపుల్కి వెళ్ళినప్పుడు చాలామంది ఎందుకో మరి ఈవినింగ్ కూడా పంపించారు పోలమ్మని. సో కొంతమంది అండ్ మార్నింగే పంపిస్తున్నా, చాలా వరకు అందరైతే మార్నింగే. మరి మీలో ఎంతమంది థర్స్డే ఈవినింగ్ పంపించారు, ఫ్రైడే మార్నింగ్ పంపించారో కమెంట్ చేయండి. ఇంక ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత అందరినీ నిద్ర లేపేశాను. డుమ్ముగాడైతే నేను లేవడమే లెగిసిపోతాడనమాట, నాతో పాటు నా చుట్టూనే తిరుగుతాడు. మళ్ళీ నేను రిలాక్స్ అయ్యి కూర్చునేంత వరకు వాడు నిద్రపోడు అనమాట. అమ్మ ఏం చేస్తుంది, ఏమో చేస్తుంది అని చెప్పి. వాడికి బయటకు వెళ్ళడం అంటే ఎంత ఇష్టం, ఎంత సరదా అంటే అసలు పక్కన ఎక్కడ కూర్చోడు, నా ఒళ్ళోనే కూర్చోవాలి తప్పించి ముడ్డి అసలు పక్కన ఆనించడు అనమాట. ఆ ప్రేమ దక్కాలన్న అదృష్టం ఉండాలి కానీ, సో అది వేరే విషయం. అండ్ ఇంకా మేము అమీన్పూర్ చెరువు దగ్గరికి అంటే బాబా టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఇట్లా నీటిలో దీపాలు పోలమ్మ ఇది చూసి నాకైతే చాలా ఇష్టం. చిన్నప్పుడు మమ్మీ వాళ్ళతో నేను కూడా కృష్ణానదికి వెళ్ళి వెలిగించి అవన్నీ చూసి అక్కడ స్నానం చేసి వచ్చేవాళ్ళం. చలి, అంత చలిలో అప్పుడు అంత ఓపిక. ఇప్పుడైతే మమ్మీ వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి వెళ్ళట్లేదు, మమ్మీ కూడా ఇంట్లోనే పంపిస్తుంది అనమాట. బట్ అక్కడ కృష్ణానది ఒడ్డున అక్కడైతే ఎంతమంది జనం ఉంటారు అంటే బా బాగుంటుంది, ఒక పండుగ వాతావరణం, అందరూ కలిసి అలా పంపిస్తూ ఉంటే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. సేమ్ ఫీలింగ్ నాకు ఈరోజు వచ్చింది. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అన్నదానికి ఇది ఒక రీజన్ అనమాట. నేను ఇంట్లో చేసేసుకున్నా, బట్ నాకు చెరువులో చెయ్యాలని చాలా గట్టిగా అనుకున్నాను అనమాట. తర్వాత పూజ చేసేసుకున్న తర్వాత ఇంట్లో అనిపించింది, సరే ఇంట్లో పంపించేసాం మళ్ళీ ఇప్పుడు ఎందుకులే ఇంత చలిలో వెళ్ళడం అందరం కలిసి అనుకున్నా నేను. కానీ ఎందుకో లాస్ట్ మినిట్లో సరే వెళ్దాం ఏమైతే ఏదైతుంది అని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంక ఇక్కడ నిలబడి కూర్చొని పూజ చేసుకోవడానికి కూడా ఏం లేదు, పూజ సామాన్లు అన్నీ తీసుకొచ్చుకున్నా, దీపారాధన చేసుకుని ఆ తర్వాత పోలమ్మని పంపిద్దామని. బట్ అసలు ఆ గ్యాపే లేదు, ప్లేసే లేదనమాట. చూస్తున్నారు కదా క్రౌడ్. అండ్ మెట్ల మీద కూడా ఆ కింద కూడా వాటర్ దగ్గర అంతా పాకుడు ఉంది. నాకు చాలా భయం అనమాట ఈ ప్లేసెస్కి, ఇలాంటి ప్లేసెస్కి వస్తే. ఇంకా అరటి డప్పులో గుబ్బ గుబ్బొత్తులు పెట్టేసి వెలిగించేసి ఇంక ఇలా పంపించేస్తున్నాం పోలమ్మని. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అనంటే వన్ మంత్ కార్తీక మాసం మొత్తం చేయడం ఒక ఎత్తు, ఈ last day and first day అనేది ఒక ఎత్తు అనమాట. మాసం మొదటి రోజు స్టార్ట్ అయినప్పుడు, అలానే మాసం ఎండ్ అయిన తర్వాత, సో ఈ రెండు రోజులు కూడా చాలా ఇంపార్టెంట్ కదా. అలా నాకు చాలా బాగా అనిపించింది. సో అలా కార్తీక మాసం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండ్ అయింది. మీలో ఎంతమంది పోలమ్మను వదిలారు, ఎంతమంది చెరువులో పంపించారు అండ్ ఎంతమంది ఇంట్లో తులసమ్మ దగ్గర పంపించారు అనేది డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ నా డ్రెస్ ఎంతమందికి నచ్చింది? నాకైతే కంఫర్టబుల్గా అనిపించింది, క్లాత్ బాగుంది. ఆఫ్టర్ వన్ వాష్ తర్వాత ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇది కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నా, అండర్ థౌజండ్లోనే వచ్చింది. బట్ దుప్పట్టా వేరే వచ్చిందనమాట సేమ్ ఫ్యాబ్రిక్లో. అండ్ బాటమ్ కూడా అలానే కాటన్ ప్లెయిన్ బ్లూ కలర్ వచ్చింది. నేను మార్చి ఈ white colour, half white colour dupatta pair చేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది. సో పైనుంచి వ్యూ చూస్తున్నారు కదా టెంపుల్ దగ్గర ఎంత బాగుందో చెరువు దగ్గర. సో నేను అనుకున్నా చీకటి పడకముందు five thirty five forty five కల్లా కంప్లీట్ చేసేయాలి అని చెప్పి. ఇంకా చెరువు దగ్గర కూడా five forty five five fifty అలా అవుతుంది అనుకుంటా టైం. ఇంకా అక్కడ కూడా దీపారాధన పోలమ్మని పంపించేసి, సో చాలా హ్యాపీగా ఈ వన్ మంత్ హ్యాపీగా చేసుకున్నందుకు అండ్ ఈరోజు నేను సంతోషంగా ఉన్నందుకు నాకు నేను ఇచ్చుకుంటున్న ట్రీట్ అనమాట ఇది. అది ఏం లేదు, ఎట్లానో పొద్దున్నే లెగిసాం కదా అని చెప్పి నీలోఫర్కి వచ్చాం. నీలోఫర్కి వచ్చి లెమన్ టీ, అందరూ నీలోఫర్కి ఎందుకు వస్తారు, టీ తాగడానికి వస్తారు. టీ ఇక్కడ ఫేమస్, అందరికీ నచ్చుతుంది కదా. బట్ నాకు ఇక్కడ లెమన్ టీ అంటే ఇష్టము. నాకు టీ అంత ఇష్టం ఉండదు అండ్ నచ్చదు, తాగనమాట. చాలా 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 రేర్ అనమాట. బట్ నాకు లెమన్ టీ అంటే ఇక్కడ ఇక్కడ స్పెషల్గా లెమన్ టీ చాలా ఇష్టం. కాస్ట్ బాగుంటుంది, అలానే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక full cup twenty two fifty M L వరకు ఉంటుంది. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా నీలోఫర్లో లెమన్ టీ ట్రై చేశారా? టీ అంటే అందరూ తాగుతూనే ఉంటారు కదా, లెమన్ టీ ఎంతమంది తాగారు, ఎంతమందికి టేస్ట్ ఇష్టం నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. డుమ్ముగాడిని కూడా తీసుకొచ్చాం, వాడికి చాలా ఇష్టం కదా. లోపలికైతే అలో లేదు కానీ బయట కూర్చోవచ్చు. నాకు ఆ సిట్టింగ్ బాగా నచ్చుద్ది అనమాట నీలోఫర్లో బయట. హైటెక్ సిటీ బ్రాంచ్ ఇది. సో మాకు ఇది దగ్గర, చాలా దగ్గర కాబట్టి ఇక్కడికే ఎప్పుడన్నా వస్తూ ఉంటాం. అండ్ హనీకి నీకు లోపలికి వెళ్ళి పొద్దున్నే లెగిసింది కదా, ఏం కావాలంటే తెచ్చుకోపో అని చెప్పాను. సో నేనైతే లోపలికి వెళ్ళలేదు. సో తను వెళ్ళి చూసుకునింది అనమాట. అక్కడి నుంచి మళ్ళీ నాకు ఫోన్ చేస్తుంది. నాకు హనీలో నచ్చే విషయం ఇదే, ఏది కొనుక్కోవాలన్నా నేను అంటే నేను పర్మిషన్ ఇచ్చి నేను ఓకే తీసుకో నీకేం కావాలంటే అది నేను చెప్పినా సరే మళ్ళీ నాకు చెప్తుంది అనమాట, అమ్మ నేను ఒక పన్నీర్ పఫ్ తీసుకుంటున్నాను, ఒక హనీ కేక్ తీసుకుంటున్నాను అని చెప్పి తీసుకుంది. ఆ తర్వాత మళ్ళీ ఫోన్ చేసి పిజ్జా చేస్తావా, కార్తీక మాసం అయిపోయింది కదా, నాకు చికెన్ పిజ్జా చేస్తావా, నేను బేస్ ఉంది ఇక్కడ చాలా ఫ్లఫీగా ఉంది తీసుకోవాలా అంటే ఏమొద్దు హనీ తర్వాత తీసుకుందామంటే ఇంకా అవి తీసుకొని వచ్చింది. హనీలో నాకు బాగా నచ్చే విషయం ఇదే అనమాట, ఏదైనా చెప్పి అడిగి చేస్తుంది. సో ఇది ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షీ స్వాతి అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.